ఇందిరమ్మ ఇండ్లకు అర్హుల ఎంపికలో భాగంగా గ్రామాలలో అధికారులు రీ వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. జనవరి ఇరవై ఆరున రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం ఐదు వందల అరవై రెండు పంచాయతీలలో పథకాన్ని ప్రారంభించి అధికారులు అర్హుల జాబితాను వెల్లడించారు. తొలి విడతలలో డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి ఇండ్లను మంజూరు చేశారు. ఇప్పుడు గతంలో జాబితా ప్రకటించిన గ్రామాలను మినహాయించి ఆయా మండలాలలోని తక్కిన పల్లెలలో అర్హుల ఎంపికపై దృష్టి సారించారు. రాష్ట్రంలో అందిన దరఖాస్తుల మేరకు ఇందిరమ్మ ఇండ్ల యాప్ ద్వారా గతంలోనే దరఖాస్తుదారుల ఇండ్లకు వెళ్లి పూర్తి వివరాలు నమోదు చేశారు. దరఖాస్తుదారులను ఎల్ వన్ సొంత స్థలం ఉన్నవారు, ఎల్ టూ సొంత స్థలం కానీ ఇల్లు కానీ లేనివారు, ఎల్ త్రీ ఇతరులు అని మూడు జాబితాలుగా విభజించారు. ఆ వివరాలు మండల పరిధిలో ఎంపీడీఓ, పురపాలక పరిధిలో కమిషనర్ల లాగిన్లకు చేరాయి. ఇలా తొలి విడత పరిశీలన పూర్తవగా ఇప్పుడు ఎల్ వన్ జాబితాను రీ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ జాబితాలో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది దరఖాస్తుదారులు ఉన్నారు. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన డెబ్బై రెండు వేల మంది అర్హులను మినహాయించి మిగతా వారి ఇండ్లకు వెళ్లి రీ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నారు. ఇందులో అతి పేదలను గుర్తిస్తారు. రీ వెరిఫికేషన్ కోసం ఒక్కో మండలానికి నాలుగైదు బృందాలను ఏర్పాటు చేశారు. ఎల్ వన్ జాబితాలో ఉండాల్సిన తమ పేర్లను ఎల్ టూ, ఎల్ త్రీలో చేర్చారని అధికారులకు ఫిర్యాదు అందాయి ఫిర్యాదులు అందాయి. ఇలాంటి దరఖాస్తుదారుల వివరాలు సైతం ఎంపీడీఓ, కమిషనర్ల లాగిన్లకు వెళ్ళాయి. వెళ్ళాయి. మండలాల వారీగా ఏర్పాటు చేసిన బృందాలు ఈ ఫిర్యాదులపై కూడా రీ వెరిఫికేషన్ చేస్తున్నారు.